Hi friends, welcome to Arunachaleswara Education YouTube channel. ఈరో ఈరోజు అంతర్జాతీయ సంబంధాల్లో భాగంగా బ్రిక్స్ సమావేశం గురించి తెలుసుకుందాం. BRICS summit two thousand twenty five బ్రెజిల్లోని రియో డి జనీరోలో జరగనుంది. ఇది పదిహేడవ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం అవుతుంది. సదస్సులో సభ్యదేశాల నాయకులు, విదేశాంగ మంత్రులు పాల్గొంటారు. ఈ సమావేశం యొక్క ప్రధాన ఇతివృత్తం మరింత సమగ్రమైన మరియు స్థిరమైన పాలన కోసం గ్లోబల్ సౌత్ సహకారాన్ని బలోపేతం చేయటం. బ్రిక్స్ సమ్మిట్ వివరాలు: తేదీ two thousand twenty five July fourth to fifth. స్థలం రియో డి జనీరో, బ్రెజిల్. ప్రధాన అంశం మరింత సమగ్రమైన మరియు స్థిరమైన పాలన కోసం గ్లోబల్ సౌత్ సహకారాన్ని బలోపేతం చేయటం. బ్రిక్స్ ప్రెసిడెన్సీ బ్రెజిల్. ఇతర కార్యక్రమాలు బ్రిక్స్ ఉమెన్స్ బిజినెస్ అలయన్స్ వార్షిక ఈవెంట్ మరియు బ్రిక్స్ బిజినెస్ ఫోరం కూడా జరుగుతాయి. స్థాపించబడిన సంవత్సరం టూ థౌజండ్ నైన్. ప్రస్తుత సభ్యదేశాల సంఖ్య పది. బ్రెజిల్, రష్యా, భారత్, చైనా, దక్షిణాఫ్రికా, Saudi Arabia, Egypt, U A E, Iran, Ethiopia. మొదట్లో బ్రిక్స్ అనే పదం బ్రిక్గా నాలుగు దేశాలతో ఉండేది. టూ థౌజండ్ టెన్లో దక్షిణాఫ్రికా చేరటంతో బ్రిక్ బ్రిక్స్గా మారింది. ఇండోనేషియా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బ్రిక్స్ పూర్తి స్థాయి సభ్యదేశంగా చేరనుంది. Belarus, Bolivia, Kazakhstan, Cuba, Malaysia, Nigeria, Thailand, Uganda మరియు ఉజ్బెకిస్తాన్లు భాగస్వామి దేశాలుగా చేరాయి. బ్రిక్స్ సభ్యదేశాల మధ్య ఆర్థిక, రాజకీయ మరియు సామాజిక సహకారాన్ని బలోపేతం చేయటం మరియు అంతర్జాతీయ పాలనలో గ్లోబల్ సౌత్ దేశాల ప్రభావాన్ని పెంచడం బ్రిక్స్ లక్ష్యాలు. బ్రిక్స్ అన్నది ప్రస్తుతం పది దేశాల సంయుక్త కూటమి. ఇది ఒక అంతర్జాతీయ స్వతంత్ర సమాఖ్య. బ్రిక్స్ అనే పదాన్ని సృష్టించినది జిమ్ ఓనీల్. బ్రిక్స్ లక్ష్యం బ్రిక్స్ దేశాల మధ్య రాజకీయ, సాంస్కృతిక, ఆర్థిక, రక్షణ, వైజ్ఞానిక రంగాలలో పరస్పర సహాయం సహకారాలను ప్రోత్సహించడం. బ్రిక్స్ భాగస్వామ్యం జీడిపిలో బ్రిక్స్ దేశాలు ట్వంటీ ఫోర్ పర్సెంట్ కలిగి ఉన్నాయి. అదేవిధంగా ప్రపంచ జనాభాలో ఫార్టీ వన్ పర్సెంట్, అంతర్జాతీయ వాణిజ్యంలో సిక్స్టీన్ పర్సెంట్ కలిగి ఉన్నాయి. మెంబర్స్ సభ్యులు సభ్య దేశాలు బ్రిక్స్ ఐదు దేశాలతో పాటు Saudi Arabia, U A E, Iran, Ethiopia, Egypt కలిపి మొత్తం పది సభ్య దేశాలు ఉన్నాయి. బ్రిక్స్కి శాశ్వత సెక్రటేరియట్ లేదు.